Back to Pavana Mudra Online sir. ఇవాళ మనం వన్ మోర్ బ్యూటిఫుల్ అప్డేట్తో మీ ముందున్నాము. యాక్చువల్లీ ఏంటంటే మనకు తెలుసు కదా, ఫెస్టివల్ అకేషన్ సీజన్లో మనకి హల్దీ అనేది చాలా special occasion. So for haldi we brought a beautiful tissue sarees in yellow colour shade. So ఇవన్నీ కంప్లీట్లీ మనకి హల్దీ కలెక్షన్ అండి. మన దగ్గర మల్టిపుల్ ఆఫ్ సారీస్ అవైలబుల్గా ఉన్నాయి. సో మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా we're ready to ship. This is a saree అండి. శారీ అయితే చాలా బాగుంది. నీట్ నీట్గా గ్యాప్ బార్డర్ శారీకి ఇవ్వడం జరిగింది. అండ్ మనకి అప్పర్ బార్డర్ కూడా స్మాల్ బార్డర్ తోటి గ్యాప్ బార్డర్ ఇవ్వడం జరిగింది. శారీ అయితే చాలా క్లాసిక్ ఉంది. ఇలాంటి శారీస్ మన దగ్గర మల్టిపుల్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇది కంప్లీట్లీ మనకి ప్లెయిన్ ప్యాటర్న్లో వస్తుంది. సో not only saris, మనం దీన్ని like long frocks, half sarees లాగా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. శారీస్ అయితే చాలా క్లాసిక్ ఉన్నాయి. So any one budget friendly collection and మనకి మల్టిపుల్ పీసెస్, ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా మనం షిప్ చేయడానికి రెడీగా ఉన్నాము, ఎస్పెషల్లీ ఫర్ హల్దీ అండి. So don't miss this outfit అండి. సో ఇమీడియట్గా.